శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. మరొక రెసిపీ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు రెసిపీ వచ్చేసి నైవేద్యం అమ్మవారికి వచ్చేసి చక్కెర పొంగల్ అండి. ఈ చక్కెర పొంగలి సింపుల్గా ఎలా చేయాలి ఏంటనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా ఇంకా చూస్తుంటే కంపల్సరీగా లైక్ చేయండి. అలానే ఈ వీడియో చూసి లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా అయితే చేయండి. చూస్తున్న కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి, కంపల్సరీగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, ఎంతో కొంత తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కంపల్సరీగా లైక్ ఇవ్వండి. నేను చక్కెర పొంగలి ఎలా చేశాను ఏంటి అనేది అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక ముక్కు కప్పు బియ్యం అయితే తీసుకున్నానండి. పావు కప్పు అయితే నేను కందిపప్పు అయితే తీసుకొని ఒక కప్పు అయితే అయిందండి. ఇక్కడ ఒక కప్పు కుక్కర్ గిన్నెలో అయితే పోసుకున్నాను. మీరు కుక్కర్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, లేకుంటే బౌల్ అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో ఏంటంటే తొందరగా అవుతుందండి. ఇక్కడ ఒక two times three times clean అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ టూ టైమ్స్ క్లీన్ చేసుకొని తగినంత వాటర్ పోసుకొని ఇక్కడ ఒక పావు గంట కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూడండి ఈ విధంగా నానిన పప్పులో మళ్ళీ ఒకసారి ఇట్లా క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకొని ఇక్కడైతే నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి పప్పు రైస్ రెండున్నర కప్పు అయితే నీళ్ళు అయితే పోసుకున్నానండి. మీకు ఒకవేళ కావాలి ఎక్కువ అనుకుంటే మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూడండి కప్పు మెజర్మెంట్తో కూడా చూపిస్తున్నాను. రెండు కప్పులన్నర అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా అయితే వాటర్ అయితే పోసుకోవాలండి రెండు కప్పులన్నర. తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టి ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ విజిల్ అయితే రావాలండి. ఇక్కడ నేను పాలు అయితే ఏమీ వాడలేదండి చక్కెర పొంగలికి, ఓన్లీ బెల్లము షుగర్ అయితే వాడుతున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే మూత అయితే పెట్టుకుంటున్నా. మూత పెట్టుకొని విజిల్ కూడా అయితే పెట్టుకుని గ్యాస్ అయితే ముట్టించుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు విజిల్లు వస్తే సరిపోతుందండి. చూడండి ఇక్కడ విజిల్ కూడా అయితే వచ్చింది. ఒక రెండు మూడు విజిల్ అయితే ఇలా వచ్చిన తర్వాత నేను గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను అండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనకు అంత ఆవిరంతా అయితే వెళ్ళాలండి. ఆవిరి వెళ్ళేంత వరకు అయితే నేను గ్యాస్ మీదనే ఉంచేసి తర్వాత నేను ఇక్కడ మూత కూడా అయితే తీసి చూపిస్తున్నా చూడండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇక్కడ కొంచెం మీకు కావాలనుకుంటే వాటర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నేను వాటర్ అయితే ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. మీరు కావాలంటే వేడి వాటర్ కూడా కొంచెం మరగబెట్టుకొని వాటర్ కొంచెం గట్టిగా అనిపించి అంటే వేసుకోవచ్చు. ఎందుకంటే మనం పంచదార వేస్తే మొత్తం లూజ్ అనేది వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఏమి వాటర్ అయితే యూజ్ చేయలేదండి. చూడండి అన్నము పప్పు అయితే ఈ విధంగా అయితే ఉడికిందండి. ఒకసారి నేను గరిటె తీసుకొని ఈ విధంగా అయితే కలబెట్టుకుంటున్నా చూడండి. నాకైతే అడుగు అంటే ఏమంటలేదు, జస్ట్ కొంచెం వాటర్ అయితే సరిపోలేదు. నేను ఇక్కడ షుగరు అలానే బెల్లం ఇచ్చేస్తా కాబట్టి కొంచెం లూజ్ వస్తుందని ఈ విధంగా అయితే కలబెట్టుకున్నాను. ఒకసారి ఇక్కడ ఒక కప్పు అయితే నేను షుగర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఒక కప్పు షుగరు, పావు కప్పు బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ తీపి తినే వాళ్ళు ఉంటే కనుక ఇంకా కొంచెం క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు అండి. నేను ఈ విధంగా అయితే వేసుకొని ఒకసారి అయితే చూడండి మొత్తం అయితే కలిసేలాగా అయితే కలుపుకుంటున్నాను. కొంచెం రైస్ అనేది గట్టిగా ఉంది, మనకి చక్కెర బెల్లం వేసాం కాబట్టి కొంచెం లూజ్ అయితే వస్తుందండి. ఒక రెండు నిమిషాలు ఆగితే అంటే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలపెడుతూ ఉంటే మొత్తం లూజ్ అనేది వస్తుందండి.
ఈ చక్కెర పొంగల్లో కొంచెం నెయ్యి ఎక్కువ అయితే పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ షుగర్ అన్నీ వేసా కదా, లూజ్ పడ్డది, అందుకే నేను వాటర్ కూడా ఏం పోసుకోలేదు. మళ్ళీ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం మగ్గనివ్వాలండి, షుగరు బెల్లం కరగాలి. అంతలో గ్యాస్ మీద మళ్ళీ ఇది పక్కకైతే పెట్టుకొని ఏ గ్యాస్ మీద నేను ఇక్కడ ఒక గ్యాస్ మీద కడాయి పెట్టుకున్నానండి. అలానే ఇక్కడ చూడండి, జీడిపప్పు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఇలాచి తీసుకున్నాను, కిస్మిస్ కూడా అయితే తీసుకొని గ్యాస్ మీద అయితే ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని ఇక్కడ నేను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందని చెప్పా కదా, ఇక్కడ ఒక మూడు స్పూన్లు అయితే నేను నెయ్యి అయితే యూజ్ చేశానండి. చూడండి, ఈ విధంగా మూడు స్పూన్లు నెయ్యి అయితే యూజ్ చేసుకొని కొంచెం హీట్ ఎక్కేదాకా ఉంచుకున్నాను నెయ్యి. అలానే పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు అయితే పచ్చి కొబ్బరి అయితే ఇక్కడ నేను కట్ చేసుకొని ఇక్కడ ఆయిల్ కొంచెం అదే నెయ్యి సారీ నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత పచ్చి కొబ్బరి అయితే ఈ విధంగా అయితే వేసుకొని ముక్కలు కొంచెం దూరగా అయితే ఎంచుకుంటున్నా చూడండి. ఈ విధంగా ఈ విధంగా అయితే ఎంచుకుంటున్నా అండి. నాలుగో రోజు నైవేద్యం వచ్చేసి నేను ఇక్కడ చక్కెర పొంగల్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా మనకు అమ్మవారు సండే రోజు కానీ లేకుంటే మండే రోజు కానీ అమ్మవారిని అయితే మనం ఉద్యాపన అయితే చెప్తామండి. పక్కన కూడా నేను ఇక్కడ చక్కెర పొంగల్ అయితే ఈ విధంగా అయితే కలిపెడుతూ ఒకసారి కరిగింది బెల్లము షుగరు మొత్తం చూడండి ఇక్కడ లూజు లూజుగా వచ్చింది. నేను మధ్య మధ్యలో అయితే ఇక్కడ కలపెట్టుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అంటుతుంది. ఒక పక్క అది చూసుకుంటూ ఒక పక్క ఇది కొబ్బరి వేగింది అనుకుని ఇక్కడ కూడా కలపెట్టుకుంటూ ఉన్నానండి. కొంచెం టైం పడుతుంది, పచ్చి కొబ్బరి కదా, కొంచెం మగ్గడానికి టైం పడుతుంది. చూడండి, ఇక్కడ నేను జీడిపప్పు పలుకులు కూడా అయితే వేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా అయితే వేయించుకుంటున్నానండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి గరిటె తీసుకొని ఈ విధంగా వేయించుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే వేయించుకుంటున్నా. తర్వాత మళ్ళీ ఇక్కడ మనము ఆల్రెడీ నైవేద్యం అయితే ఉడుకుతుంది కదా, కొంచెము నేను మధ్య మధ్యలో అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. చూడండి, రెండు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాం, ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం మధ్య మధ్యలో అయితే వేసుకుంటున్నా నెయ్యి. నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి మళ్ళీ గరిటె పెట్టి కలబెట్టుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు అలానే పచ్చి కొబ్బరి తురుము సారీ ముక్కలు ఇక్కడ ఏగుతున్నాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పక్క అది ఒక పక్క ఇది చూసుకుంటూ బ్యాలెన్స్ చేస్తున్నాను చూడండి. ఇవి రెండు అయితే కొంచెం దోరగా ఏగరానికి టైం పడుతుంది. నేను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టిన, ఎందుకంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే కొంచెం ఎర్రగా అనిపిస్తే కానీ లోగా కొంచెం పచ్చి పచ్చిగా అయితే ఉంటుందండి. కొంచెం కొబ్బరి అనేది మంచిగా ఏగితే టేస్ట్ బాగుంటుంది పచ్చి కొబ్బరి నైవేద్యంలో. ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి కలబెట్టుకున్నాను చూడండి. ఇక్కడ ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటుంది కదా, ఎండు ద్రాక్ష కూడా అయితే వేసి ఈ విధంగా అయితే మళ్ళీ ఒకసారి అయితే కలబెట్టుకున్నానండి. మళ్ళీ ఒక స్పూను నెయ్యి అయితే నేను ఇక్కడ నైవేద్యంలో అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి అయితే నైవేద్యాన్ని అయితే కలబెట్టుకోవాలండి.
చూడండి, ఇక్కడ నైవేద్యంలో ఒక స్పూన్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ ఇవైతే ఏగుతున్నాయి. నేను ఇక్కడ మనము లడ్డూలో కానీ ఏదైనా స్వీట్లలో కానీ పచ్చకర్పూరం వాడతామండి. పచ్చకర్పూరం నేను యూజ్ చేస్తున్నాను. ఇక్కడ మామూలుగా పూజ పచ్చకర్పూరం కాకుండా మామూలుగా వంటలలో వాడేదైతే సూపర్ మార్కెట్లో, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది మనకు పచ్చకర్పూరం. నేను పచ్చకర్పూరం కూడా కొంచెం అనేది యూజ్ చేశాను. ఈ విధంగా అయితే ఏగిన తర్వాత పక్కకు అయితే తీసుకున్నానండి. మళ్ళీ గ్యాస్ మీద ఈ విధంగా అయితే తీసుకొచ్చుకుని నైవేద్యం ఒకసారి అయితే మళ్ళీ కలబెడుతున్నా. కొంచెం ఒక రెండు మూడు ఇలాచీలు అయితే దంచుకొని ఇలాచి కూడా అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఇలాచి కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా వేసుకొని పచ్చకర్పూరం నేను చెప్పా కదా, ఇలా పచ్చకర్పూరము ఇలా ఉంటుంది. ఒక చిన్న ముక్క అయితే తీసుకొని ఇక్కడ కొంచెం ఇలా నలిపి అయితే వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంది, లడ్డు స్మెల్ లాగా అనిపించిందండి పచ్చకర్పూరం వేసాక. ఈ విధంగా అయితే ఒకసారి మళ్ళీ అంతా కలుపుకున్నాను. అడుగు అంటుతుంది కొంచెం లైట్గా, అంటే పాకం ఇంకా బాగా గట్టిపడ్డది. ఇక్కడ మీకు గరిటె వెనకాల చూస్తే ఇలా పాకం లాగా అనిపిస్తుంది చూడండి, నేను చూపిస్తా ఇక్కడ. తర్వాత ఇక్కడ జీడిపప్పు ఇవన్నీ అయితే వేయించుకుని అన్నీ అయితే ఒకసారి వేసుకున్నాను. చాలా మంచిగా వచ్చింది చక్కెర పొంగలి, చాలా చూడడానికి చాలా మంచిగా అనిపించింది. ఈ విధంగా అయితే ఒకసారి మళ్ళీ అన్నీ వేసుకున్న తర్వాత కలబెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అయితే మొత్తము అడుగు కంటేలాగా ఒకసారి అయితే కలబెట్టుకున్నాను. ఈ విధంగా ఈ విధంగా నైవేద్యం అయితే అయిపోయిందండి. ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ గరిటకైతే నేను ఈ విధంగా పట్టుకొని చూపించాను. కొంచెం జిగురు జిగురు అనిపించింది. ఇంకా అయిపోయింది, నేను దింపేశానండి. చూసుకొని ఇక్కడ ఒక బౌల్లోకి దేవుడికి ప్రసాదం, అమ్మవారికి నైవేద్యం అన్నా కదా, నైవేద్యం పెట్టడానికి ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అప్పుడే బాగా వేడి వేడిగా ఉంది చూడండి, పొగలు వస్తుంది. మీకు చూపించడానికి కోసం ఇక్కడ బౌల్ అయితే పెట్టాను. మొత్తం కూలు తగ్గిన తర్వాత వేడి అమ్మవారి దగ్గర అయితే పెట్టాను నేను నైవేద్యం అయితే. ఈ విధంగా నాకు చేత కాలుతుంది. ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నానండి. చేత ప్లేట్లో పెట్టుకొని చూపిస్తున్నా మీకు ఈ విధంగా. చాలా అంటే బాగా కాలిపోతుంది, అప్పుడే దించాం కదా చూడండి. ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టుకొని నేను సర్వ్ చేసుకొని అమ్మవారి కాడైతే చల్లారిన తర్వాత పెట్టుకున్నానండి. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను. కంపల్సరీగా లైక్ ఇవ్వండి. అలానే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే అండి. అలానే నేను శ్రీరామ వీడియో కూడా అయితే తీశాను, పోస్ట్ అయితే చేస్తాను చూడండి. ఆ వీడియో కూడా నచ్చితే కంపల్సరీ.